Hi hello welcome to Triangle Media. నేను మీరాన్. ntr నటిస్తున్న వార్ టూలో హృతిక్ సరసన kirara అద్వానీ నటిస్తున్న సంగతి తెలిసిందే. అంతకు ముందు వార్ చిత్రంలో vaani kapoor అతడి సరసన నటించింది. హృతిక్ వాణి మధ్య రొమాన్స్ మరో లెవెల్లో వర్కౌట్ అయింది. కానీ సీక్వెల్లో వాణికి స్కోప్ లేదు. వార్ చిత్రంలో తన పాత్ర హత్యకు గురవుతుంది. వాణి లైఫ్ ఎండ్ అయ్యాక హృతిక్ లైఫ్ లోకి kirara ఎంటర్ అవుతుందని అర్థం చేసుకోవచ్చు. నిజానికి వార్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాక వాణి కెరీర్ గ్రాఫ్ స్కైలోకి దూసుకెళ్లింది. ఈ బ్యూటీ బ్యాక్ టు బ్యాక్ చిత్రాలకు సంతకాలు చేయడమే కాక కార్పొరేట్ బ్రాండ్స్ ప్రకటనల కోసం భారీ ఒప్పందాలు కూడా చేసుకుంది. కానీ ఇటీవల వాణి కపూర్ కి ఆశించిన విజయాలేవీ దక్కలేదు. తాజా సమాచారం మేరకు పాకిస్తానీ సూపర్ స్టార్ ఫవాద్ ఖాన్ సరసన vaani kapoor నటిస్తుంది. రొమాంటిక్ కామెడీ అబిర్ గులాల్ తన కెరీర్లో గేమ్ చేంజర్ అవుతుందని వాణి భావిస్తుంది. క్రాస్ కల్చర్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం రొమాంటిక్ కామెడీ జానర్లో రూపొందుతుంది. అబీర్ గులాల్ రెండు వేల ఇరవై ఐదు చివరిలో విడుదల కానుందని సమాచారం. ఇటీవలే లండన్లోని పలు లొకేషన్లలో కీలక షెడ్యూల్ని కూడా ముగించేశారు. చల్తీ రహే జిందగీ ఫేమ్ ఆర్తి ఎస్ భక్తి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. Indian Stories, a Richer Lessons and అలాగే అర్బన్ పిక్చర్స్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. ఇటీవల లండన్లో నలభై రోజుల షూటింగ్ షెడ్యూల్ను ముగించారని సమాచారం. ఈ చిత్రాన్ని అంతర్జాతీయంగా ప్రమోట్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారని, మొదటి దిశగా ఫిల్మ్ ఫెస్టివల్స్ లో ప్రదర్శించాలనే ఆలోచనతో ఉన్నారని తెలుస్తుంది. ఫవాది ఏ దిల్ హై ముష్కిల్, కపూర్ అండ్ సన్స్ సహా పలు బాలీవుడ్ చిత్రాల్లో తన పాత్రలకు గొప్ప ప్రశంసలు పొందాడు. అబీర్ గులాల్ చిత్రంలో యూకే ఆధారిత చెఫ్ పాత్రతో ఫవాద్ ఖాన్ ను చూపించారని తెలిసింది. ఈ చిత్రంలో వాణితో పాటు లీసా హెడెన్ కూడా నటిస్తుంది. సినిమాలతో పాటు vaani kapoor సోషల్ మీడియాలోనూ నిరంతరంగా అభిమానులకు టచ్ లో ఉంటుంది. ఈ భామ లేటెస్ట్ బోల్డ్ ఫోటోషూట్లు ఇంటర్నెట్ లో వైరల్ అయ్యాయి. తాజాగా మరో డస్కీ ఫోటోషూట్ తో యువతరం గుండెల్లో గుబులు రేపుతోంది. vaani kapoor రకరకాల భంగిమల్లో ఫోజులిచ్చిన ఫోటోలు ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.